జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకి మంత్రివర్గంలో చోటు దక్కడం చాలా హర్షించదగ్గ విషయమన్న జనసేన శ్రేణులు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకి మంత్రివర్గంలో చోటు దక్కడం చాలా ఆనందంగా ఉందని పిఠాపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ అధ్యక్షన సీతయ్య గారి తోటలో జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాగబాబుకి కేబినెట్ మినిస్టర్ గా హోదా కల్పించడం పార్టీ క్యాడర్లో మరింత బలం చేకూరిందని, పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్నారు. ముందుగా నాగబాబుకి కేబినెట్ మినిస్టర్ గా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల సమయంలో నాగబాబును అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేయించాలని పవన్ కళ్యాణ్ భావించారు. సీటు ఇక నాగబాబుకే అన్న సమయంలో పొత్తుల లెక్కలకు తెరలేచింది. పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్లింది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కోసం అన్నయ్య నాగబాబు సీటును పవన్ కళ్యాణ్ కు త్యాగం చేశాడు. నాగబాబు కూడా కూటమి గెలుపునకు తన వంతు కృషి చేశాడు. ఎన్నికల్లో గెలిచి టీడీపీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక నాగబాబుకు కేబినెట్ లో చోటు దక్కడం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు చాలా సంతోషంగా ఉంది అన్నారు.
జై జనసేన, జై జనసేన. నాగేంద్ర బాబు గారి నాయకత్వం, నాగేంద్ర బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. జై మర్రెడ్డి గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
జై జనసేన. మర్రెడ్డి ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
కిందన స్టవ్ దగ్గర.
జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం!
నాగబాబు గారి నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం. సురేష్ గారు దయచేసి అది లోగోలు పెట్టండి. శివ శివగారు అన్ని లోగోలు తెచ్చారు ఒకసారి, రెండు సార్లు. అది ఒకే ఒకే ఒక నిమిషం, ఒకే ఒక నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళరా శివగారు.
తమ్ముడు అలా కాదు, అందరూ ఒకేసారి పెడితే కొంచెం బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విలే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, జనసేన పార్టీ తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాగబాబు గారి సుదీర్ఘ అనుభవం, వారు రెండు వేల ప్రజారాజ్యంలో కావచ్చు, జనసేన పార్టీలో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పార్టీ కోసం వారు నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓటమి చూసాం. అదేవిధంగా మొన్న అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని ముందుగా నిర్ణయించారు. కాకపోతే పొత్తులో భాగంగా కూడా ఆ సీటుని భారతీయ జనతా పార్టీ వారికి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో యాభై రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ క్యాంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు. అదే కాదు, నాగబాబు గారు ఈ ఆరేళ్ల కాలంలో పార్టీ కోసం చేసిన శ్రమ, దానికి ప్రతిఫలంగానే ఈవేళ మేమందరూ కూడా భావిస్తున్నాం. ఈవేళ నాగబాబు గారికి పదవి వచ్చిందంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా తనకే పదవి వచ్చినట్టుగా భావంగా చాలా భావిస్తున్నాం మేమంతా కూడా. ఇది చాలా భావోద్వేగమైనటువంటి విషయం. అదేవిధంగా కూడా ఒక అంటే నాగబాబు గారితో చాలామంది ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడికి అనుబంధం ఉంది. ఆయనతోటి తెలియని వారు కానీ పార్టీలో ఎవరూ ఉండరు, అసలు కార్యకర్తలు ఉన్నవారు. అనేక సందర్భాల్లో వారిని వ్యక్తిగతంగా కలిసి వారి సమస్యలన్నీ వినటం కానీ, దాన్ని సరైన సమయంలో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ, అనేక అనేక సమస్యలు పరిష్కరించడం, ఈ పార్టీని పటిష్టంగా నిర్మించడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేశారు.
మేము ఒకటే అనుకుంటున్నాం, ఈవేళ ఈవేళ ఇక్కడ ఎవరో అంటున్నట్టుగా కూడా బంధవ్యాలు ఇవన్నీ ముఖ్యం కాదు. పార్టీ కోసం మనం ఎంత గట్టిగా నిలబడ్డాం, పార్టీకి చేసిన మనకి మన సేవలు ఎటువంటి దాన్ని బట్టే పదవులు లభిస్తాయి. మేమెవరూ కూడా నాగబాబు గారిని వేరుగా చూడటం లేదు. మాలో భాగం, మా నాయకుడికి పదవి వస్తే మాకు పదవి వచ్చిందిగా మేమంతా భావిస్తున్నాం. నిన్నటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా నాగబాబు గారి పదవి ఇచ్చినట్టునే వచ్చినటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి సందోహం అంతా ఇంత కాదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మేము నాగబాబు గారితో ఐడెంటిఫై ఉన్నాం, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నాగబాబుతో ఐడెంటిఫై ఉన్నారు. ఈ సందర్భంగా మా నాగబాబు గారిని మంత్రి పదవితోటి ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ద్వారా ఇదంతా కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జై జనసేన. జై.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.